Praise the lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగును కాక. ఈరోజు మన వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 10వ వచనము. అగ్నిగుండము దాటించు వానినైను, శకునము చెప్పు సోదెగానైను, మేఘ శకునములను గాని సర్పశకునములను గాని చెప్పువాన్నైను, చిల్లంగివాన్నైను, మాంత్రికునైను, ఇంద్రజాలికునైను, కర్ణపిశాచి నడుగువానైను, దయ్యముల యొద్ద విచారణ చేయువానైను మీ మధ్య ఉండనీయకుడి. వీటిని చేయు ప్రతివాడును యెహోవాకు హేయుడు. చాలామంది సోది చెప్తామని వింటుంటారు, పస్తి చెప్పుకోవడానికి అని వెళ్తుంటారు కదా. తర్వాత నేను చూసింది ఏంటంటే క్రిస్టియన్స్లో కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు పస్తి చెప్తారు, అక్కడికి వెళ్తే కరెక్ట్గా జరుగుతుందని చెప్పి నేను చూశాను, విన్నాను కూడా. అది ఒక విషయంలో వాళ్ళు వెళ్ళారు పస్తికి, క్రిస్టియన్సే, మరి దేవుని నమ్ముకున్న కుటుంబాలే, పుట్టుకతోని క్రైస్తవులు వాళ్ళందరూ. వాళ్ళు వెళ్ళి వాళ్ళకు ఒక సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఆ పస్తి చెప్పుకోవడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళకి ఆన్సర్ కూడా కరెక్ట్గా వచ్చింది. ఒక బంగారం పోయినప్పుడు వాళ్ళు వెళ్ళి అడిగారు. అడిగితే అది వాళ్ళు చెప్పింది కరెక్ట్గా జరిగింది, వీళ్ళ బంగారం కూడా వెనక్కి వచ్చింది. ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బా కరెక్ట్గా చెప్పారు, నెక్స్ట్ టైం కూడా మనకు ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మనం కరెక్ట్గా వెళ్ళొచ్చు, ఇక మనకు గురి కుదిరింది అనుకుంటారు. కానీ ఇవన్నీ కూడా యెహోవా దేవునికి హేయం లేని, అంటే ఇష్టం లేని పనులు అనమాట. కానీ తను ఎలా చెప్తున్నాడు మరి అక్కడ కరెక్ట్గా అంటే అది సైతాన్ కార్యములు అక్కడ జరుగుతున్నాయి. సైతాను తన దగ్గరికి ట్రాప్లోకి లాక్కోవడానికి ఇలాంటి మనుషులను యూజ్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. మనం ఏం చేస్తాం, అబ్బా ఒకసారి కరెక్ట్గా చెప్పాడు కాబట్టి ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినా ఆ పస్తికి వెళ్ళి చెప్తే వాళ్ళు కరెక్ట్గా చెప్తారు అని దేవుని పిల్లల్ని కూడా అట్రాక్ట్ చేయడానికి ఈ సైతాను తన కార్యాలు చేస్తుంటుంది. కానీ మనము తెలివిగా ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. తరువాత ద్వితీయోపదేశకాండము 20వ అధ్యాయము 5వ వచనం చూస్తే, క్రొత్త ఇల్లు కట్టుకున్నవాడు గృహప్రవేశం కాకమునిపే యుద్ధంలో చనిపోయిన యెడల వేరొకడు దానిలో ప్రవేశించును కనుక అట్టివాడు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చును. ఒక ఇల్లు కట్టుకున్నాడు అనుకోండి, తన తర్వాత యుద్ధానికని వెళ్తాడు, అక్కడ చనిపోతే ఏమవుతుంది, ఇంకొకరికి వెళ్తుంది. పాపం అంత కష్టపడి కట్టుకొని కూడా ఆ ఇంట్లో తను ఉండలేడు కదా. అందుకని దేవుడు ఏం చెప్తున్నా అంటే అలాంటి వాళ్ళు అవసరం లేదు, యుద్ధంకి వెళ్ళనవసరం లేదు అంట. మనం చాలా వింటుంటాం ఈ వార్స్ ఇవి జరిగేటప్పుడు, అయ్యో పెళ్ళైన 1 ఇయర్లోనే చనిపోయారు అని, కాళ్ళపారాన్ని ఆరకముందే చనిపోయారు వీళ్ళు అని చాలా న్యూస్లో వింటుంటాం కదా. దేవుడు ఏం చెప్తున్నా అంటే అలాంటి వారిని యుద్ధంకి పంపించకూడదు, వెళ్ళకూడదు అని అంటున్నారు అనమాట. ఇది కూడా మనం జరిగే వాటిలో రోజు కొన్ని విషయాల్లో కొన్ని కంట్రీస్లో యుద్ధాలు అప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా సెట్ చేసుకోవాలన్నమాట. దేవుడు అలాంటి వాళ్ళు యుద్ధానికి వెళ్ళనవసరం లేదని చెప్పాడు. అలాగే ఒకడు స్త్రీని ప్రదానం చేసుకుని, 7వ వచనం చూడండి, ఒకడు స్త్రీని ప్రదానం చేసుకుని ఆమెను ఇంకను పరిగ్రహింపమునికే యుద్ధంలో చనిపోయిన యెడల వేరొకడు ఆమెను పరిగ్రహించును కనుక అట్టివాడును తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చును. ఎంగేజ్మెంట్ చేసుకున్న వాళ్ళు కూడా ఒకవేళ యుద్ధం నుండి వెళ్ళి చనిపోతారేమో, అప్పుడు ఆమె ఇంకొకరికి భార్య అవుతుంది. సో దేవుడు అంటే అలాంటి కండిషన్స్లో కూడా ఎవరు కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా యుద్ధానికి పంపించొద్దని చెప్తున్నారు. అలాగే ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు యుద్ధంలో వెళ్లకుండా వాళ్ళ అధికారులు వాళ్ళకి సెలవు ఇవ్వాలన్నమాట. ఇలాంటివన్నీ మనం జరిగేవన్నీ కూడా బైబిల్లో వస్తూనే ఉంటాయి. తర్వాత 21వ అధ్యాయము 22వ వచనం చూస్తే, మరణ శిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతని చంపి మానుము మీద వేలాడదీసిన ఎడ్ల అతని శవము రాత్రి వేళ ఆ మానుము మీద నిలవకూడదు. వేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు కనుక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యంగా నీకిచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచకున్నట్లు అగత్యంగా ఆ దినమున వారిని పాతి పెట్టవలెను. ఇది మోషే ధర్మశాస్త్రంలో ఉంది కదా. అంటే ఎవరినైనా కూడా శిక్షించినప్పుడు, మ్రాను మీద శిక్షించినప్పుడు, చనిపోయినప్పుడు అతన్ని నైట్ ఆ మాను మీద ఉంచకూడదనమాట. అలాగే యేసుక్రీస్తు వారిని వాళ్ళు సిలువ వేసినప్పుడు ఆయన ఏ తప్పు చేయకపోయినా కూడా మన పాపం కోసము ఆయన తనంత తానుగా బలి అయ్యాడు. మనం చాలామంది వీడియోస్లో చెప్తుంటారు కదా, 3 మేకులు తీసుకోలేని వాడు లోకాన్ని రక్షిస్తారని. బైబిల్లో వాళ్ళందరూ చదవాలి. వాళ్ళకి ఆ అన్న వాళ్ళకి 3 మేకులు కొట్టి బైబిల్లో ఇలా ఉందమ్మా, దేవుణ్ణి బంధించే శక్తి ఎవరీ లేదు, తనంతట తాను అప్పగించుకున్న రాత్రి తను దేవుడు భూలోకానికి వచ్చిన కాలమే చనిపోవడానికి వచ్చాడు. మనం చేసిన పాపములకు ఆయన చనిపోవడానికి ఆయన భూలోకానికి వచ్చాడు కదా. అలాంటప్పుడు ఆయన 3 మేకులు ఎందుకు తొలగించుకుంటాడు? తనంతట తాను పట్టుబడ్డాడు, తనంతట తాను చనిపోవడానికి వచ్చిన మనిషి మళ్ళీ ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో తను తీసుకుని వెళ్ళిపోతాడా? అసలు అలా తీసుకుని వెళ్ళాలనుకుంటే కొట్టించుకునేదాకా ఉంటారా దేవుడు? మరి తెలిసి తెలియని జ్ఞానంతో ఏదో మేమేదో బైబిల్ మీద చెప్తున్నాము, విమర్శిస్తున్నాము అనే దాంతో చేస్తుంటారు. కానీ దేవుడు తనను తాను అప్పగించుకున్న రాత్రిని బైబిల్లో క్లియర్గా వ్రాయబడింది. ఆయన ఈ భూలోకానికి వచ్చిందే మన పాపల కోసం ఆయన శిలువ మరణం పొందడానికి వచ్చారు. తను తప్పించుకోవడానికి రాలేదు ఇక్కడికి. సో ఆయన చంపిన తర్వాత, చనిపోయిన తర్వాత ఆ శిలువ మీద ఏం చేశారు వాళ్ళు కూడా ఆ రాత్రి ఆ సాయంత్రం వేళ ఆయన్ని తీసేసి సమాధిలో పెట్టారన్నమాట. ఇది ఆ ధర్మశాస్త్రం ప్రకారము వాళ్ళు ఆ రోజు ఆయన తీసిన ఆరబట్టలు చుట్టి ఆ సమాధిలో పెట్టారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.